అనుభవించిన తర్వాత ఆమె బాగా లొల్లి పెట్టింది, అల్లరి చేసింది, చంపేయాలని చంపేసినాం ఆమెని.
గ్యాస్ బుడ్డితో వాళ్ళ కొట్టిరు.
గ్యాస్ బుడ్డితోటి తల వెనుక భాగం పగలగొట్టిరట.
మీకు ఎవ్వరు ఏం సహాయం చేయలేరుగా, ఎక్కడోళ్ళు కూడా ఎవ్వరు.
ఎక్కడి నుండి రాలేదు, ఎవ్వరు చేయలేరు.
మా నుంచి అయింది అక్క హెల్ప్.
Thanks. మేము ఒక్కరికి సాయం చేయాలనుకున్నాం కానీ ఇంకొకరి నుండి మేము సాయం పొందుతాం అనుకోలేదు ఈ రకంగా. Thanks అక్క.
సో మేము మీకు చెప్పినట్టే ఇంతకుముందు ఫండింగ్ వీడియో చేసినాం కదా,
అమౌంట్ ఇవ్వడానికి వచ్చినాం.
కలెక్షన్ అయిన అమౌంట్ అంతా ఇవ్వడానికి వచ్చినాము. సో
ప్రతి ఒక్క రూపాయి.
హాయ్ బ్రో, హాయ్ అక్క. ఇంకొక అక్క లేదా?
లేదు, ఊరికి
ఎడిపోయింది? కూర్చో అక్క, కూర్చోరా. సో కూర్చోరా. ప్రతి ఒక్కరైతే చాలా హెల్ప్ చేసిర్రు. సో ఇప్పుడు ఏమన్నారు అక్క మీ మమ్మీ కోసం?
వద్దులే.
మమ్మీ కోసం ఏమన్నారు అక్క?
ఏమనలేదు, ఒక ఆయన దొరికిండని ఆయన మాకు చూపెట్టారు. ఆయన చెప్పిన విషయము ఏంటంటే, ఆమె మేము వెళ్ళే కాడికే పనికి వచ్చేది, ఆమెని నమ్మించి అట్లా రూమ్కి తీసుకెళ్ళి ఆమె అనుభవించాలని అనుభవించిన తర్వాత ఆమె బాగా లొల్లి పెట్టింది, అల్లరి చేసింది, చంపేయాలని చంపేసినాం ఆమెని.
గ్యాస్ బుడ్డితో వాళ్ళ కొట్టిర్రు,
గ్యాస్ బుడ్డితోటి తల వెనుక భాగం పగలగొట్టిరట. తర్వాత స్పృహ తప్పి పడిపోయినాక శ్వాస ఆడుతుందని మళ్ళీ ముక్కు పైన ఏదో పెట్టి ఒత్తేసిర్రట ప్రాణం పోయేదాకా.
రేపు చేసిర్రా?
రేప్ చేసి ఇద్దరు.
ఎంతమంది? ఇద్దరు. ఎందుకు అంత పగా మరి?
ఏమో తెలియదు మేడం. వాళ్ళు ఇక్కడ మన లోకల్ వాళ్ళు కాదు, బీహార్ వాళ్ళట.
బీహార్ వాళ్ళు.
బీహార్ నుండి పట్టుకొచ్చిర్రు ఆ వ్యక్తిని. ఒక్క ఆయన దొరికిండు, ఆయన చెప్పిన విషయాలు మాకు వీళ్ళు పోలీసు వాళ్ళు చెప్పారు.
ఒక్క ఆయన చెప్పిండా, ఒప్పుకుండా నేను కూడా చేసినాని ఒప్పుకుంటు.
చేసినాను ఒప్పుకున్నాడట.
ఆయన దగ్గర ఏమన్నా, ఆయన దగ్గర నుంచి మీకు ఏమన్నా హెల్ప్ ఉందా అక్క?
లేదు మేడం, ఎలాంటిది లేదు.
ఎలాంటి హెల్ప్ లేదా?
మేము వీడియో పెట్టినాక కొంతమందిని ట్యాగ్ చేసినాం అక్క. కొంతమంది ఇక్కడ పొలిటీషియన్ అన్నని ఎవరినన్నా ఒకరు హెల్ప్ వచ్చిందా?
ఎవరు రాలేదు.
ఎవరిది రాలే, ఏ పొలిటీషియన్ది రాలే.
ఎవరు రాలేరు.
మీకు ఇంతవరకు ఏ న్యూస్ ఛానల్స్ అన్నా ఏమన్నా ఏదన్నా హెల్ప్ చేసినాయా?
ఎవ్వరు హెల్ప్ చేయలేరు. ఫస్ట్ టైం మీరు ఇప్పుడు ఏది చేయలేరు.
ఎవరు హెల్ప్ చేయలేరు ఏది. ఇప్పుడు ఈ పోలీస్ వాళ్ళు ఇంకేం చెప్పారు మీకు?
లేదు, ఇది ఒక విషయమే చెప్పారు ఇంతే.
ఇది ఒక్క విషయమే చెప్పారు.
మేము 3-4 రోజులు స్టేషన్కు తిరిగితే ఆ వ్యక్తిని పట్టుకొచ్చారట, చూపించారు. అతన్ని చూపించారు, కొంచెం డిస్టెన్స్ ఉంచి మమ్మల్ని కొంచెం దూరం ఉంచి చూపించారు. ఆయనే ఈ విషయం చెప్తుండు, ఆమెని చూసి చూసే మనకి కావాలని ఇట్లా చేసిర్రు, చంపిర్రట, ఇంకొక వ్యక్తి ఉన్నాడట, ఆయనను కూడా పట్టుకొస్తాము అని చెప్పారు మేడం. ఇంతే, ఆయనని కోర్టుకు అప్పచెప్పారట.
కోర్టుకు అప్పచెప్పారు, ఇంకేం చెప్పలేరు.
ఇంకేం చెప్పలేరు.
కోర్టుకు అప్పచెప్పుడు ఏందన్న అక్క? ఇప్పుడు మీకు వాళ్ళ నుంచి ఏం న్యాయం రాదంటానా?
రాదు,
మనీ పరంగా దేని పరంగా
ఏం చెప్పలేరు మేడం.
చెప్పలేరు
మేము మళ్ళీ స్టేషన్కి వెళ్తే మీరు ఎందుకమ్మా ఊరికే తిరుగుతున్నారు, మీతోటి మాకు ఏమన్నా అవసరం ఉంటే మేమే కాల్ చేసి పిలిపిస్తాం, అప్పుడు రండి అని అన్నారు. ఇంతవరకు పోలీసులు 10 రోజులు అవుతుంది ఇప్పటికి.
పోలీసు వాళ్ళు.
అప్పటి నుండి ఎవరు ఫోన్ చేయలేరు, ఎవరు రమ్మనలేరు.
ఓకే,
ఇంకో వ్యక్తి దొరికింది దొరికింది కూడా తెలియదు మాకు. ఇంకా
మీకు ఎవ్వరు ఏం సహాయం చేయలేరుగా ఎక్కడోళ్ళు కూడా ఎవ్వరు.
ఎక్కడి నుండి రాలేదు, ఎవ్వరు చేయలేరు.
ఇక్కడికి రాజన్న. చాలామంది అమౌంట్ వేసిన తర్వాత ఫెయిల్ అయినాయి. కొంతమంది 1 రూపీ కాడికైనా వేసిర్రు. వాళ్ళందరికీ thanks. కనీసం ఈ డబ్బులు వాళ్ళకి తినడానికి కొన్ని రోజుల కన్నా వస్తాయి. సో అక్క మా నుంచి అయింది అక్క ఏ హెల్ప్, ఓకేనా? ఒకవేళ మీ చెల్లెలు పెళ్ళి కుదిరినాక మాకు వచ్చే సిచ్యువేషను ఏమైనా హెల్ప్ అయ్యే సిచ్యువేషన్ ఉంటే అప్పటికి ఇంకేదన్నా హెల్ప్ మేము చేయగలుగుతాము. మిడిల్లో మీకు ఏ అవసరం ఉన్నా ఏది ఉన్నా మళ్ళీ మాకు కాల్ చేయండి. ఏమన్నా మనీ ఏమన్నా మళ్ళీ ఒకవేళ బై మిస్టేక్ పడ్డాయి అనుకో, మేము చెప్తాం, ఈ వీడియో పెట్టేస్తాం మేము వీడికి ఆపేసినామని. ఒకవేళ ఎవరన్నా ఇంకా హెల్ప్ చేస్తా అంటే డైరెక్ట్ మీ నెంబర్ ఇచ్చేస్తాం, ఓకేనా?
ఓకే.
సో అక్క మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకా జాగ్రత్తగా ఉండండి ఇప్పటికైనా.
సో ఎవరికి ఎప్పుడు ఏదైతుందో తెలియదు, చాలా జాగ్రత్తగా ఉండండి. మా నుంచి అయితే అంత అమౌంట్ వచ్చినాయి, మా నుంచే కాదు నా సబ్స్క్రైబర్స్ నుంచి ప్రతి షాలిని బ్లాగ్లో చూసే సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరు పక్క 1 1 రూపీ వేసిర్రు. అంటే ఉన్నోళ్ళు అయితే వేసిర్రు, ఇంకా లేని వాళ్ళకు ఇంకా చెప్పలేను. కానీ హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thanks అక్క, thanks అన్నలకైనా అక్కలకైనా ఎవ్వరు వేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thanks. మీరు ఏమైనా చెప్పాలనుకుంటారు అక్క?
ఏం చెప్పాలి, డబ్బులు పంపించిన అందరికీ. మేము ఒక్కరికి సాయం చేయాలనుకున్నాం కానీ ఇంకొకరి నుండి మేము సాయం పొందుతాం అనుకోలేదు ఈ రకంగా.
అక్క చూసి
Thanks అక్క.
సో మా నుంచి అయితే అయినంత హెల్ప్ అయితే మేము చేసినాం అక్క, ఓకేనా? నువ్వేమైనా చెప్పాలారా ఇంకా? చెప్పు, ఏం మాట్లాడలేవా? సో మా నుంచి అయినంత హెల్ప్ అయితే చేస్తున్నాము. సో ఇప్పటికైనా కొంచెం ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. Take care.